Hi friends, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ వస్తాయి. ఇక ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే మనకి అడ్వాన్స్గానే న్యూ ఇయర్ ఆఫర్స్ ఇస్తున్నారు, that Pongal offers కూడా ఇచ్చేస్తున్నారు. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ లో ఉంటుందండి. మనకి గుడివాడ వారి స్ట్రీట్ కార్నర్ లో ఒక సైడ్ ఏమో గాంధీ గారి బొమ్మ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో కూల్ డ్రింక్ షాప్ ఉంటుందండి. ఆ లైన్ లో left side Vanitha silks complex లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మనది. ఇవాల్టి వీడియోలో మనం డిజైనర్ కాన్సెప్ట్, పట్టు కాన్సెప్ట్, కోటా ఇటువంటి మంచి మంచి ఐటమ్స్ అండ్ మనకు వింటర్ కి special item blankets, light weight blankets, మంచి మంచి ఐటమ్ ని బేసిక్ రేంజ్ లో కస్టమర్స్ కి అయితే ఇచ్చేస్తున్నాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, అన్ని మంచి రేంజ్ లో ఇస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటిదండి?
ఫస్ట్ ఐటమ్ ఇది డిజైనర్స్ మేడం.
sarees
ఇదంతా
క్రేపా ఫ్యాబ్రిక్,
ఇందులో క్రేపు, జార్జెట్, ఆర్గెన్జా, కోటా ఇట్లాగా ఐదు నుంచి ఎనిమిది రకాల మధ్యలో ఓవరాల్ మిక్స్ ఐటమ్ మేడం. ఇదిగండి డోలా ప్రీమియం, ఇది
ప్రీమియం.
ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్. ఇదిగోండి దానికి డిజైనర్ బ్లౌజ్. ఇది వచ్చేసి పైతానీ కాన్సెప్ట్. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కస్టమైజేషన్ కి బాగా యూజ్ అవుతుందండి. ఆర్గెన్జా ప్రతిదీ నేనైతే ఫ్యాబ్రిక్ ఏంటో ముందుగానే చెప్పేస్తాను. లైట్ వెయిట్ ఆర్గెన్జా కస్టమైజేషన్ కానీ డిజైన్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. టసర్ ఆర్గెన్జా ఇది డిజైనర్ కోట మేడం.
ప్రతి శారీ విత్ బ్లౌజా?
అవును madam, sari with blouse six thirty cutting నిక్కచ్చిగా వస్తుంది.
ఇది బాగుందండి
Kalamkari pattern
fabric
Kota madam. ఇది
కోటా మీద. అవును, బాగా కనిపిస్తుంది అందుకే print.
chiffon, pure chiffon with zari border.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
ఇది కూడా organza,
ఇది కూడా organza with small borders.
chiffon, softy Kalamkari crepe, Kota.
Kota Kota sarees కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి.
అవును మేడం, ప్యూర్ జార్జెట్ మేడం. ఈ కంపెనీలో జార్జెట్ మినిమం మా పర్చేస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండ్ ఎబో. ఇది అంతా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. కోటా, చక్కటి జార్జెట్ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ అండి. Kota, pure chiffon. ఇవన్నీ షిఫాన్ వీటిలో గట్టిగా మనకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉండడం ఎక్కువ. అండ్ that ఇది ఏంటంటే లైట్ వెయిట్. శారీ మెజర్మెంట్ కూడా ఎగ్జాక్ట్ గా సిక్స్ థర్టీ వస్తుంది. ఆర్గెన్జా, జార్జెట్,
ఇప్పుడు ఒక శారీ కస్టమర్ చూసి దాంట్లో కలర్స్ కావాలంటే ఉండవు కదా,
ఓన్లీ సింగిల్స్ మేడం. ఇది ఇది అంతా లెనిన్ కాన్సెప్ట్ చూడండి. ఇది fancy wear,
only single sari single designs.
singles, sixty sarees, sixty pieces, sixty box packing తో వస్తుంది. రీసెల్లర్స్ కి సూపర్ ప్రైజుల్లో ఇస్తున్నామండి.
అసలు ఎంత పడుతుంది ప్రైస్?
సింగిల్ అయితే three ninety nine madam. Three sarees వచ్చి లెవెన్ హండ్రెడ్ రూపీస్.
పదకొండు వందలకి త్రీ sarees.
మూడు ప్యూర్ జార్జెట్ చీకు కాన్సెప్ట్ వస్తుంది. ఇది జార్జెట్, లెనిన్,
లే నేను వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
ప్యూర్ జార్జెట్,
ఇంకా చేసుకోకుండా చూస్తే కనుక కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ladies choice ఛానల్లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు.
డోలా. ఇది ప్యూర్ షిఫాన్ మేడం. ఇది కూడా అసలు ఎంత మెత్తగా మలై ఫీల్ తో ఉంటుందో చూడండి. ఇందులో పైగా పేపర్ కూడా ఉంది. ఇదంతా డిజైనర్. మనం మామూలుగా డైలీ యూస్ జార్జెట్ sarees కొనాలంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై, కొంచెం మంచి చీరలు. సిక్స్ థర్టీ కొనాలి అంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మధ్యలో ఉంటుందండి. అటువంటిది మనం కస్టమర్ కి కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిదికి సింగిల్ ఇస్తున్నాము. అంటే మూడు చీరలు పదకొండు వందలు. ఇది రీసెల్లర్స్ ప్రైస్ కూడా ఇదే మేడం. ఈ ఒక్క ఐటమ్ లో రీసెల్లర్స్ ప్రైస్ కూడా ఇదే ప్రైస్ తో అయితే మనం ఇస్తున్నాం మేడం. వీటిలోనే మనం చక్కటి కోటా sarees ఇస్తున్నాము, షిఫాను, క్రేపు, ఆర్గెన్జా.
తర్వాత డాట్ నెట్, ఇట్లా లైట్ వెయిట్ ఇన్ని ఐటమ్స్ మనమైతే కస్టమర్స్ కోసం మనం ఇస్తున్నామండి.
సో చాలా మంది అడుగుతున్నారండి కమెంట్స్ లో కూడా, చూసిన వెంటనే ఒక వన్ అవర్ కి షాప్ కి వెళ్ళినా sarees అయిపోతున్నాయి, ఏం చేయాలని.
ఇదిగోండి డిజైన్. దానికి ఏం చేయాలి అంటే ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అది ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, ఐటమ్ వాళ్ళకి ముందు వస్తుంది. ముందు వస్తే ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మనం అయితే ఇవ్వగలము.
డైరెక్ట్ గా షాప్ కి వచ్చినా ఉండట్లేదు అంటున్నారు.
షాప్కి వచ్చిన అప్పుడు ముందుగా బుక్ చేసుకుని మనకి స్క్రీన్ షాట్ పెట్టి ఇది ఉంచండి అని అడ్వాన్స్ పేమెంట్ చేస్తేనే ఉంచుతా, లేదంటే ఉంచనండి. ఏంటంటే చాలా మంది ఉంచండి అంటున్నారు, ఇక్కడికి వచ్చంగానే అది కాదు వేరే శారీ కావాలంటున్నారు. ఆ సిస్టంతో మనం చేయలేము. ఏంటంటే రీసెల్లర్స్ కాన్సెప్ట్ అప్పుడు మనం ఏం చేయలేమండి. మాకు రీసెల్లర్స్ ఒకటి, తర్వాత సింగిల్ శారీ వాళ్ళు ఇద్దరిని ఈక్వల్ గానే చూస్తాము. ఇద్దరికి మెయిన్ ప్రిఫరెన్సే ఇస్తున్నాము. వాళ్ళకొకటి వీళ్ళకొకటి ఇచ్చేటట్టు ఉండదు నా దగ్గర అయితే. శాంపిల్ గా ఒక టూ sarees అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓపెన్ చేద్దాం. ఓకే, పదకొండు వందలకి మూడు చీరలండి. వచ్చే మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెట్టుబడి పర్పస్ కైనా యూజ్ అవుతుంది.
మెయిన్ వెడ్డింగ్ సీజన్, ఇంకోటి ఏంటంటే పండగ మేడం, నెక్స్ట్ వీకే పండగ, ముందుగా వచ్చి sarees తీసుకెళ్ళిపోండి.
సంక్రాంతి, అవును.
పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్.
కలంకారీ పళ్ళు, ఇది శారీ,
అవునండి శారీ ఇదిగోండి మేడం, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది చూడండి, కస్టమైజేషన్ బాగుంటుంది ఈ ఐటమ్.
అవును, ఇప్పుడు ఈ గోల్డ్ కలర్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారండి యాక్చువల్లీ.
ఫిగర్ కాన్సెప్ట్ అండి ఇది, చూడండి డిఫరెంట్ గా వస్తుంది
బాగుంది పళ్ళు. ఇక ఇదంతా sari.
Sari. టీనేజర్స్కి అయితే భలే ఉంటుంది madam item.
Single sari three ninety nine, three saris తీసుకుంటే లెవెన్ హండ్రెడ్.
Organza eleven hundred. అంటే ఇంకోటి ఏంటంటే అండి, ఇందులో కస్టమైజేషన్ కి బాగా ఉపయోగపడుతుంది మేడం. ఈ ఐటమ్ అంతా కస్టమైజేషన్ కి బాగా ఉపయోగపడుతుంది. డిజిటల్స్ ఎక్కువ వస్తాయండి ఇందులో. ఇంకొకసారి నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కంప్లీట్ గా జార్జెట్ శారీ మేడం.
ఇది ఇక పళ్ళు వస్తుందండి,
ఇది పళ్ళు మేడం,
లైన్స్ పళ్ళు. ఇక శారీ ఇదంతా digital print,
శారీ digital print,
colour కూడా ఆనియన్ పింక్.
బ్లౌజ్. ఇంకొకటి బ్లాక్. బ్లాక్ అయితే సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది.
ఇది భలే ఉందండి అసలు శారీ. బిగ్ బోర్డరా,
బిగ్ బార్డర్ మేడం. ఇదిగోండి శారీ.
బ్లాక్ విత్ గోల్డ్.
ఇది కస్టమైజేషన్ సూపర్ ఉంటుందండి. ఇది ఏంటంటే mill print madam, foil print కాదు. మిల్ ప్రింట్ అయితే మీకు పోతుంది, ఫాయిల్ ప్రింట్ పోదు.
చాలా మెత్తగా ఉంటది. ఇది బ్లౌజ్. ఇది ఓవరాల్ కలెక్షన్. ఎవరికన్నా ఏమన్నా కావాలి అంటే ముందుగా షాప్కు విజిట్ చేసి చూసుకోండి. లేదంటే ladies choice channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఐటమ్ అందరికన్నా ముందు వస్తుంది. త్వరగా మీరు కొత్త కొత్త ఐటమ్ని లో బడ్జెట్లో రీసెల్లర్స్ ప్రైస్లో గ్రాప్ చేసుకోవచ్చు.
డోలా ఇవి కస్టమైజేషన్ కి తీసుకుంటున్నారు.
ఇది పళ్ళు. శారీ మొత్తం చూసారా ఎంత థ్రెడ్ వర్క్ వచ్చిందో?
ఇది బార్డరు, శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి.
అవును మేడం, మొత్తం థ్రెడ్ వర్క్ చెప్పాం కదా మేడం. ఈ వీడియో మొత్తం మనకి డిజైనర్స్ అయినా వస్తుంది ఐటమ్ అంతా. పళ్ళు సారీ శారీ మొత్తం ఇది మనకి కుచ్చుళ్ళు పాటలో థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
ఇది
కట్టు చెంగు పాటలో మనకి థ్రెడ్ వర్క్ రాదు. బ్లౌజ్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కస్టమర్ కి త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాము. త్రీ sarees అయితే eleven hundred madam.
త్రీ నైన్టీ నైన్
Shipping charges అయితే extra. Ten sarees and above తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ఇస్తున్నాం మేడం. ఇప్పుడు లేస్ కాన్సెప్ట్ ఫుల్ గా ట్రెండింగ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి మీనాలో కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి పట్టు మేడం.
పట్టు
మీనా అంటే ఇట్లాగా డిజైన్ వచ్చేదాన్ని మీనా అంటారండి. అది మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. టోటల్ గా four colours with two designs అండి. ఇదిగోండి మేడం, ఇది మనకు వచ్చేసే కలెక్షన్ చూడండి.
బిగ్ బార్డర్స్ అండి. ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి. దట్టు ఇప్పుడు పట్టు sarees కి ఇలా లేస్ అయితే ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది.
ఫుల్ ట్రెండ్ మేడం. ఆ లేసే మనకి బాగా రేట్ ఎక్కువ అండి. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలెక్షన్ ఇదండి. మనం శాంపిల్ గా ఒక పీస్ అయితే కస్టమర్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
ఎంత పడుతుంది అసలు sari price?
Madam single sari వచ్చేసి six ninety nine rupees. Full set four piece తీసుకో, సెట్ ఫోర్ పీస్ వస్తాయి. ఫోర్ పీస్ తీసుకునే వాళ్ళకి సిక్స్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈ లైట్ వెయిట్ సెమీ ధర్మవరం పట్టు శారీ వస్తుందండి.
ఓకే,
మనకి బరువు ఉండదు. సిల్క్ శారీకి డబల్ అంటే దానికి థిక్నెస్ నేను చెప్తుంది. సిల్క్ శారీ డబల్ గా మనం లేయర్ ఎలా ఉంటుందో మనకి అంత తక్కువ లేయర్ తోనే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎక్కడ పట్టీలకి ఇట్లా పోగు పడతాయని ఫీల్ అవుతారు. ఈ ఐటమ్ అయితే అట్లా ఉండదు. మనకి ఫ్రంట్ బ్యాక్ మీకైతే చూపించేస్తున్నాం. మనం డీటెయిల్ గా చెప్పేస్తే మళ్ళీ నాకు అన్నిసార్లు ఫోన్లు రావండి వీటి కోసం, అందుకని మనం వివరంగా చెప్పేస్తున్నాము. ఇది బోర్డర్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచెస్ కంచి బోర్డర్ తో వస్తుంది.
ఇది నారాయణపేటలో వచ్చే బోర్డర్ లో వచ్చింది.
అవును మేడం, చూడండి ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది.
Six ninety nine.
Six ninety nine single అయితే, ఫోర్ పీస్ తీసుకున్న వాళ్ళకి సిక్స్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో బేసిక్ రేంజ్ ఒకటి ఉంది మేడం, ఆరు వందల రూపాయలు పడుతుంది. అది గంగా పట్టు శారీకి మనం కూడా సేల్ చేసాం. గంగా పట్టు శారీకి లేస్ వర్క్ వస్తుంది. ఆ ఐటమ్ అయితే మన దగ్గర ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ లోనే వస్తుంది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మన దగ్గర ఏ శారీ అయినా ఈ ఐటమ్ అయితే మామూలుగా ప్రతి వాళ్ళు వచ్చి సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందా సార్ అని అడుగుతారు. ఈ ఐటమ్ అయితే ఏది మాక్సిమం ఇప్పుడు సిక్స్ థర్టీ కటింగ్ రావట్లేదు. మేము ఏదైతే సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందని చెప్తామో ఆ ఐటమ్కి మాత్రమే వస్తుంది. అండ్ రెండో పాయింట్ ఏంటంటే ఇది సిక్స్ టెన్ మెజర్మెంట్ కన్నా ఎక్కువే వస్తుంది.
చేసేది ఆన్లైన్ లో బీభత్సంగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్. ఆన్లైన్ లో కూడా సరిగ్గా స్టాక్ సప్లై చేయట్లేదు ఇది. ఇది వచ్చేసి మనకి Kalamkari,
Okay,
Kalamkari sarees. Last time మనము కూడా సప్లై ఇవ్వలేకపోయాము. కలంకారీలోనే న్యూ ట్రెండ్ ఇదంతా. ఇదిగోండి మేడం ఐటమ్ చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఇదిగోండి మేడం,
వావ్, కలెక్షన్ బాగుందండి,
ఇది మొత్తం సంక్రాంతికి మనకి సొంతంగా కొంతమంది అందరూ తీసుకుంటారు sarees. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా హెవీగానే పెడదాం అనుకుంటారు. దానికన్నా మనం ఈ చీర మీరు ఆకృతి ఇట్లాగా బయట ఎక్కడన్నా షోరూమ్స్ వాటిల్లో అయితే బాగా అవైలబుల్ గా ఉంటాయండి. మనం అక్కడ ఒక చీర కొనుక్కునే రేట్లో మనం రెండు చీరలు ఇస్తున్నాం మేడం. బయట షోరూమ్స్ లో రెండు మూడు చీరలు కొనుక్కునే ప్లేస్ లో మనం ఒక చీర కొనే ప్లేస్ లో రెండు చీరలు అయితే మనం అయితే కస్టమర్స్ కి ఇస్తున్నామండి. రెండోది ఏంటంటే ఇది అంతా ఖాదీ బేస్ లో షోరూమ్స్ లో బాగా అవైలబుల్ గా ఉంటుందండి. అటువంటి డిజైన్స్ మనమైతే కస్టమర్స్ ముందుకి మనం తీసుకొచ్చేసాం. ఇదంతా రేర్ కాన్సెప్ట్ మేడం. కస్టమర్ కోసం ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేస్తున్నా. ఇందులో బాగా ఫేమస్ అయింది బ్లాక్ కలర్. ఇదిగోండి మేడం
సూపర్ ఉందండి అసలు. పళ్ళు కలంకారీ,
పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి item. Single piece six forty nine rupees only madam. Kalamkari sarees madam,
pure cotton Kalamkari, Kalamkari cotton
Kalamkari ఇప్పుడు మనకి చక్కగా బడ్జెట్ వైజ్ లో వచ్చేసింది. ఇది వచ్చింది మాత్రం మేడం మినిమం ఆర్డర్ తోనే వచ్చింది, మినిమం క్వాంటిటీలో వచ్చింది. ఇదిగోండి త్రీ డిజైన్స్ అయితే మన దగ్గరికి వచ్చింది madam. Colour combination same, designs మాత్రమే చేంజ్ అవుతాయి, చూసుకోండి. లిమిటెడ్ స్టాక్ మేడం ఇదంతా. మనకి కస్టమర్ కి కేవలం అంటే కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
sari with blouse
sari with blouse అండి. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ కలెక్షన్. శాంపిల్ గా మీకు శారీ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. శారీ పళ్ళు అది ఎలా వస్తుందని. ఈ బడ్జెట్ లో normal saree pure cotton basic range వస్తుంది. అటువంటిది మనం కలంకారీ శారీని అయితే కస్టమర్కి ఇస్తున్నాము. ఇదిగోండి షిబోరి బ్లౌజ్ తో వస్తుంది madam.
super అండి అసలు.
Full trending and full demand stock. చక్కటి బేసిక్ రేంజ్ లో మనం కస్టమర్ కి అయితే అందజేస్తున్నామండి. లక్ష బుట్టి sarees మేడం. లక్ష బుట్టి sarees మన దగ్గర ఫుల్ గా ట్రెండింగ్ అయింది.
లక్ష బుట్ట
లాస్ట్ టైం స్టాక్ కూడా అందరికి అందించలేకపోయాం. ఈ ట్రిప్ ఫుల్ స్టాక్ అయితే మనం వచ్చేసామండి పండక్కి స్పెషల్ గా.
బాక్స్ ప్యాకింగ్ కూడా కొంచెం కొత్తగా వచ్చింది సార్.
అవును మేడం, డిఫరెంట్ గా వస్తుంది.
ఇదిగోండి, టోటల్ గా ఎయిట్ కలర్స్ చార్ట్ మేడం ఇది. ఇదిగోండి, కస్టమర్ కోసం మనమైతే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మంచి రాణి పింక్ అండి.
అవును మేడం,
పళ్ళు, లక్ష్మి, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, చక్కగా పళ్ళు పక్కనే ఉంటుంది.
అవును,
ఇది వచ్చేసి పళ్ళు శారీ మేడం. ఇదంతా మనకి ఇది కూడా చక్కగా లైట్ వెయిట్ తో టెంపుల్ బోర్డర్ తో మల్టీ కలర్ కాంబినేషన్ లో మనమైతే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి. ఇదిగోండి, మామూలుగా ఇది వచ్చేసి six forty nine rupees customers అయితే మనం అందజేస్తుంది. ఏంటంటే ఈ బేసిక్ రేంజ్ లో వచ్చేసరికి మనకి కట్టు చెంగు దగ్గర నుంచి ఒక హాఫ్ మీటర్ కానీ పావు మీటర్ కానీ ప్లేన్ అనేది వస్తుంది. అటువంటిది మనం స్టార్టింగ్ దగ్గర నుంచి డిజైన్ తోనే కస్టమర్స్ కి మనమైతే అందజేస్తున్నామండి. రెండోది ఏంటంటే ఇది ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల పైగా ఉంటుంది. అటువంటిది మనం కేవలం అంటే కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయల్లోనే ఇస్తున్నాము. నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. రీసెల్లర్స్ కి స్పెషల్ ప్రైస్ ఉంటుంది. వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే త్రూ వాట్సాప్ ద్వారా మనకు మెసేజ్ చేస్తే మనమైతే ఐటమ్ ని ఇస్తామండి కస్టమర్స్ కి. దాకా మనకి గొల్లబామ డిజైన్ అండ్ మీరాబాయి డిజైన్ అయితే బాగా ట్రెండింగ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ ఇది అంబారీ మేడం, ఏనుగుల డిజైన్.
అంబారి
ఇదిగోండి,
సంక్రాంతి స్పెషల్ అండి, యంగ్స్టర్స్ కి అయితే చాలా బాగుంటుంది.
ఇది మొత్తము వచ్చేసి మనకి స్టోన్ వస్తుందండి, గ్లిటర్ కాదు.
ఒకటి చూద్దాం.
ఇదిగోండి మేడం, ఇదిగోండి, చాలా చాలా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ అండి ఇదంతా.
ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఐటమ్ అసలు.
థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో కస్టమర్స్ కి అయితే ఎవరికైనా సేల్ చేస్తున్నారు. రెండోది ఏంటంటే మేడం, ఇది హోల్సేల్ లోనే తొమ్మిది వందల దాకా నడుస్తుంది. మనం అటువంటిది కస్టమర్స్ కి రీసెల్లర్స్ కానీ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి కానీ కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నానండి. Six ninety nine.
Six ninety nine.
Full colour chart చూసుకోండి ఒకసారి.
Light rose pink, ఇది వచ్చేసరికి sky sky blue, కనకాంబరం షేడ్ అండి, పీచ్ షేడ్.
sky blue, కనకాంబరం కలర్ మేడం ఇది, pista grey, sea green, sea green, yellow,
ఇది వచ్చేసరికి sea green, mustard yellow, grey colour and
grey, last వచ్చేసి బాగా మెయిన్ పీస్ లావెండర్. ఈ ఒక్కటి కలర్ మాత్రం అందరూ అడగద్దండి, ఎనిమిది రంగులు ఉన్నాయి, అట్లే ఇది కావాలన్నా తీసుకోండి.
lavender. ఓకే, ఏదైనా సిక్స్.
ఇది ఓవరాల్ కలర్ చార్ట్. ఏదైనా six ninety nine. Hit item Paithani, Paithani పట్టు శారీ
పైతానీ పట్టు. ఓకే, పైతానీ పట్టు sarees అండి.
ఫుల్ ట్రెండ్ మేడం. ఇదైతే ప్యూర్ కాన్సెప్ట్ లో అయితే ఎనిమిది వేలు పదివేలు అలా ఉంటుంది. అటువంటిది ఇదైతే ఇమిటేషన్ మేడం. ఇది మనకి మిక్స్ లాట్ లో వచ్చిందండి.
అది వచ్చేసి ఫుల్ గా వస్తుంది పైథాని.
వావ్, ఇది డిఫరెంట్
ఇది వచ్చి పళ్ళు పాటు బార్డర్కే వస్తుంది. ఇదిగోండి
పైతాని పట్టు,
పట్టు. ఇదిగోండి మేడం, చాలా చాలా లైట్ వెయిట్ తో వస్తుంది madam. Six colours chart madam ఇది. కస్టమర్స్ కోసం అయితే మనం ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాం మేడం.
లావెండరా? సూపర్ అండి.
లావెండర్ మేడం. సో శారీ చూడండి ఎంత బాగుంటుందో. పళ్ళు
పళ్ళు
ఎంత ఇమిటేషన్ అయినా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల పైనే ఉంటుంది. అటువంటి ఐటమ్ ని మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం madam.
Three ninety nine
Three ninety nine rupees only. చాలా మెత్తగా ఉంటుంది మేడం. ఫీల్ అయితే సూపర్ అంటే సూపర్. బోర్డర్ పైతానీ. ఇది కట్టు చెంగు పాటు మేడం.
ఖర్చు.
కరెక్ట్ గా హాఫ్ మీటర్ కూడా ఉండదు. ఇదైతే హ్యాండ్స్ కు బ్లౌజ్ వస్తుంది మేడం. అండ్ సెకండ్ డిజైన్ ఇది ఫుల్ పైతాని. దీనికి బాగా డిమాండ్ ఎక్కువ మేడం.
ఈ సారీ కూడా మూడు తొంభై తొమ్మిది.
Three ninety nine rupees only. ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ అండి.
ఓకే.
మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం. మనం ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్ లో సిక్స్ కలర్స్, సెకండ్ ఓపెన్ చేసిన డిజైన్ లో త్రీ కలర్స్ మాత్రమే వస్తాయి మేడం. వింటర్ కి బాగా యూజ్ అయ్యే blankets. వింటర్ కే కాదండి, సమ్మర్ లో కూడా మనం చక్కగా ఏసీ వేసుకుని పడుకుంటాం. వాటికి మనం దుప్పట్లు కొనుక్కోవాలి అనుకోండి, ఇప్పుడు షోలాపూర్ దుప్పటి కొనాలి అనుకోండి మూడు వందల యాభై రూపాయల దాకా ఉంటుంది. అటువంటిదే మనం చక్కటి హెవీ క్వాలిటీ ఉలెన్ blankets అయితే కస్టమర్స్ ముందుకి తీసుకొచ్చేసామండి.
వావ్,
ఇదిగోండి మేడం, ఇది అంతా చక్కటి డిజైన్స్ తో వస్తాయి చూడండి.
మంచి గ్రే కలర్, అన్ని ప్రింట్లు అన్ని డిఫరెంట్ గా వచ్చాయి.
ప్రింట్లు మేడం,
బాగుంది. వావ్,
చెక్స్ మేడం.
ఇది సైజ్ ఎలా వస్తుందండి?
ఇది అంతా మిక్స్డ్ ఐటమ్. ఇది ఓన్లీ మాల్స్ లో మాత్రమే దొరికిద్ది మీకు. మాల్స్ లో దొరికినా మనకి five ninety nine, six ninety nine in between లో ఉంటుంది. ఇది అంతా మిక్స్డ్ ఏంటంటే ఫోర్ బై సిక్స్ వస్తుంది, ఫైవ్ బై సిక్స్ వస్తుంది. మనం కస్టమర్ కి కేవలం అంటే కేవలం థౌజండ్ రూపీస్ కి ఫైవ్ blankets ఇస్తున్నాం మేడం, ఐదు.
ఐదు.
ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాకే అండి. ఒక త్రీ టు ఫోర్ పీసెస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఇందులో సెలక్షన్ అయితే కొంచెం కష్టమే అనుకోండి, ప్లెయిన్ వస్తాయి ఎక్కువ. ఇదిగోండి madam, four by six, five by six.
సైజ్ ఎంత అన్నారు ఇది?
ఫోర్ బై సిక్స్ వస్తుంది, ఫైవ్ బై సిక్స్ వస్తుంది.
Okay okay four by six, five by six.
ఇదిగోండి మేడం, మనం six by six woollen blankets eleven hundred కి ఫోర్ అయి పెడతాము. అది కూడా నా దగ్గర అయితే ఉంది. కాకపోతే అది దీని అంత హెవీ క్వాలిటీ రాదు మేడం, హెవీగా జిఎస్ఎం రాదు. ఇదిగోండి, ఇది ప్లెయిన్ థౌజండ్కి ఫైవ్ ఇచ్చే దాంట్లో ఇదండి. ఈ డిజైన్ చూడండి, డిఫరెంట్గా వస్తుంది. ఇదిగోండి మేడం,
వెయ్యికి ఐదు blankets అండి.
థౌజండ్కి ఫైవ్
వీటిలోనే ఇక కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ అన్నీ ఉన్నాయి.
అన్నీ వస్తాయండి. అసలు ఇంత తక్కువ రేంజ్లో ఎప్పటిదాకా అయితే ఎక్కడా రాలేదు మేడం. మనకి ఇది మిక్స్ లాట్ వచ్చింది ఒక వెయ్యి పీసులు, అందుకని కస్టమర్ కోసం ఇస్తున్నాము. శాంపిల్గా మనకి ఒక త్రీ టు ఫోర్ పీసెస్ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి మేడం. థౌజండ్కి ఫైవ్ వేసే దాంట్లో ఇది ఖచ్చితంగా యాడ్ అయిద్దండి.
కలర్ కూడా బాగుంది,
అవును మేడం, ఇదైతే టూ కాస్ట్లీ మేడం. మీరు తీసుకునే అన్నిటిలో ఇదే హెవీగా వస్తుంది.
Quality.
Six by six sorry five by six four by six రెండిట్లో ఉంటుంది ఈ ఐటమ్. ఇప్పుడు ఒక పీస్ అయితే కస్టమర్ కోసం మనం ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. డిజైన్ ఇది బ్యాట్మ్యాన్ డిజైన్ మేడం. పిల్లలకి బాగా అడుగుతారు, కిడ్స్ కి చాలా చాలా బాగుంటుంది.
అవును, ఇష్టం కూడా.
ఇది వచ్చేసి five by six kids item కూడా ఎక్కువ వస్తుంది ఇందులో. నెక్స్ట్ వచ్చేసి మిక్కీ మౌస్
మిక్కీ మౌస్, ఇది కూడా మనకి థౌజండ్ కి ఫైవ్ లోనే,
థౌజండ్కి ఫైవ్లోనే, ఇది కూడా అదే ప్రైస్లో మేడం, థౌజండ్కి ఫైవ్.
థౌజండ్ కి ఫైవ్. ఓకే
అండ్ బ్లాక్లోనే ఇంకొక డిజైన్ కూడా చూడండి. బ్లాక్లో ఇది ఇంకొక డిజైన్, ఇది డిజైన్ మేడం.
ఓకే
ఇది ఒక డిఫరెంట్ డిజైన్, గోస్ట్.
గోస్ట్. ఓకే
ఏంటంటే పిల్లలకి బాగా యూజ్ అయ్యేటట్టు మనమైతే తీసుకొచ్చాము.
ఓకే
మీరు ఈ మనకు బాగా ఫేమస్ ఢిల్లీ అటు సైడ్ బాగా ఫేమస్ మేడం. అక్కడ మీరు పర్చేస్ చేయాలన్నా మినిమం త్రీ ఫిఫ్టీ పైనే ఉంటుంది. అటువంటిది మనం దీన్ని కూడా థౌజండ్ కి ఫైవ్ లెక్కన ఇస్తున్నామండి. క్వాలిటీ అయితే చాలా మందంగా ఉంటుంది, డిజైన్ కూడా మనకి చా ఇది వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ లో, ఇది వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ మేడం.
మంచి క్లాస్ కలర్,
ఇదంతా క్లాస్ కలర్. ఇందులో ఒక త్రీ టు ఫోర్ వస్తాయి. ఇది ఆల్టర్నేటివ్ గా మనం ప్యాకింగ్ చేసేటప్పుడు సెలక్షన్ అయితే కొంచెం కష్టం అవుతుంది మనకి. ర్యాండమ్ గా మనం ప్యాకింగ్ అయితే చేస్తాము. థౌజండ్ కి ఫైవ్ పీసెస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది ఒక డిజైన్.
పిల్లలకి చాలా ఇష్టమైన పింక్ అండి, బేబీ పింక్ అన్నమాట. సూపర్ అండి,
మనకి ఎక్కడ ఇన్ని పీసెస్ అయితే ఓపెన్ చేసి చూపిరండి ఓపిక్ గా. మనమైతే కస్టమర్స్ కోసం చక్కగా ఐటమ్ ఎలా వస్తుంది అని డెమోగా ఓపెన్ చేసి అయితే ప్రతి ఒక్కరికి చూపించామండి. బ్లాక్ లోనే లవ్ హార్ట్స్, ఇందాక బ్లాక్ బ్యాట్మెన్ పిల్లలకి, ఇది పెద్దలకి.
సూపర్ ఉందండి అసలు బ్లాక్.
ఇది ఉప్పాడ sarees మేడం.
ఓకే, ఉప్పాడ పట్టు అండి, సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ వచ్చేసిందండి.
ఇదంతా మిక్స్డ్ లో ఒక ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వచ్చింది. ఈచ్ డిజైన్ లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి మనకి. ఇదిగోండి మేడం,
సూపర్ ఉందండి కలర్ ఇది.
కొన్ని సెల్ఫ్ బోర్డర్లు వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ బోర్డర్లు వస్తాయి మేడం. ఇది అంతా మిక్స్డ్ డిజైన్స్, చాలా చాలా లైట్ వెయిట్. అందులోని ఇది మనకి టెంపుల్స్ లో ఇవ్వడానికైనా సొంతంగా కస్టమర్స్ కి పర్చేస్ చేసుకోవాలన్న ఈ ఐటమ్ అయితే సూపర్ ఉంటదండి. ఇదిగోండి ఇదిగోండి మేడం, చూడండి ఎంత బాగుంటుందో సిల్వర్ బేస్ మేడం.
ఎంత పడుతుంది అసలు ఉప్పాడ పట్టు?
ఇదంతా ఈ ఐటమ్ అంతా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లోనే మనం అయితే సేల్ చేసామండి. ఇప్పుడు కస్టమర్స్ కి మిక్స్డ్ డిజైన్స్ లో రాబట్టి సూపర్ రేట్ అయితే కస్టమర్స్ కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల నలభై తొమ్మిది, ఐదు వందల నలభై తొమ్మిది.
Five forty nine shocking price అండి.
ఇదైతే రీసెలర్స్ కూడా కొంచెం ఇదే ప్రైస్ తో అయితే నడుస్తుంది మేడం ఈ ఒక్క ఐటమ్. ఈసారి ఏంటంటే మనకి ఇప్పుడు బాగా సీజన్ అండ్ మ్యారేజ్ సీజన్ కూడా దగ్గర పడింది, వాటి కోసం మనమైతే ఆ ప్రైస్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది మేడం. ఇదిగోండి ఫైవ్ ఫార్టీ నైన్.
ఏదైనా ఫైవ్ ఫార్టీ నైన్ అండి.
ఇందులో స్మాల్ బార్డర్స్ కూడా మనకైతే వస్తాయండి.
సూపర్ అండి.
ఇదిగోండి స్మాల్ బార్డర్స్, కాంట్రాస్ట్, ఇట్లా ఐటమ్ అయితే మనకి నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ ఉందండి. కస్టమర్స్ ఎవరన్నా చక్కగా యూజ్ చేసుకోండి. ఇదిగోండి సిల్వర్ కూడా వస్తుంది మేడం.
సిల్వర్ కూడా వచ్చింది.
ఏంటంటే మనకి ఎప్పుడన్నా లాట్ వస్తే ఆ ప్రైస్ ని కస్టమర్స్ కే వదిలేస్తామండి. కస్టమర్స్ కి ఇస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మనం గుర్తుండిపోతాం వాళ్ళకి కూడా. ఇదిగోండి.